Choreographer Jani మీద లైంగిక వేధింపుల ఆరోపణలు రావడంతో టాలీవుడ్లో పెను దుమారం రేగింది. ఇక పూనం కౌర్ టాలీవుడ్ టాప్ దర్శకుడైన త్రివిక్రమ్ శ్రీనివాస్ పైన సంచలన ఆరోపణలు చేసింది. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా మా అసోసియేషన్ పట్టించుకోవడం లేదని ట్వీట్ కూడా చేసింది. ఇదిలా ఉంటే జల్సా మూవీ సమయంలో పవన్ కళ్యాణ్ తనను వేధించాడని హీరోయిన్ పార్వతి మిల్టన్ నుంచి ఫిర్యాదు అందినట్టుగా ఓ నిర్మాత చేసిన వ్యాఖ్యలు ప్రకంపనలు సృష్టించాయి. Bigg Boss contestant Sree Rapaka రెండేళ్ల క్రితం ఇచ్చిన ఓ ఇంటర్వ్యూ ఇప్పుడు సంచలనం క్రియేట్ చేస్తోంది. పూరి జగన్నాథ్ గారి ఆఫీస్ మా కాలేజ్ పక్కనే ఉండేది. కాలేజ్ అవగానే మా స్కూటీ వేసుకుని ఆయన ఆఫీస్కి వెళ్ళేదాన్ని. ఆయన కిందే పడుకునేవారు. వెళ్ళగానే పలకరించి తినడానికి ఇచ్చేవాళ్ళు. పడుకునే నాతో మాట్లాడేవారు. నన్ను వాళ్ళ ఇంట్లో మనిషిలా ట్రీట్ చేసేవాళ్ళు. ఓసారి కాళ్ళు తొక్కమని అన్నారు. ఆయన పడుకుని ఉంటే నేను కాళ్ళు కూడా తొక్కాను. ఆయన ఆఫీస్కు మహేష్, ప్రకాష్ రాజ్ వచ్చేవాళ్ళు. అప్పటికే పోకిరి పెద్ద హిట్ అయింది. పెద్ద హీరోలు, నటీనటులు వచ్చేవాళ్ళు. నన్ను చూసి ఎవరి చిన్నపిల్ల అనేవాళ్ళు. నా చేతిలో బ్యాగ్ ఉండేది ఎప్పుడు. కాలేజ్ అయ్యాక ఓసారి జిమ్లో పూరి జగన్నాథ్ గారు కలిశారు. చాలా పెద్దదాని అయ్యావుగా అన్నారు. నేను చేసిన నాకెడ్ సినిమా చూసినప్పుడు కూడా ఆయన మెసేజ్ పెట్టారు. దద్దరిల్లిపోతుంది sree rapaka అన్నారు. దానికి thanks కూడా చెప్పాను. ఆర్జీవి గారు, పూరి గారు మంచి ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా శ్రీనే కనిపిస్తుందని మెసేజ్ పెట్టారు. అది నాకు చాలా నచ్చింది అంటూ ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది sree rapaka. ఈ పాత ఇంటర్వ్యూ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బిగ్ బాస్ ఓటీటీలో పాల్గొన్న sree rapaka హౌస్లో ఎక్కువ రోజులు ఉండలేకపోయింది. అంతకుముందు డిజైనర్గా కెరీర్ మొదలుపెట్టి నటిగా మారిన sree rapaka రంగస్థలం వంటి డ్యాన్స్ షోలో కూడా పాల్గొంది. ఆర్జీవి తీసిన నాకెడ్ మూవీతో వచ్చిన గుర్తింపుతో గులాబీ, మరణం వంటి సినిమాలు చేసింది. అయితే అవి పెద్దగా ఆడకపోవడంతో అవకాశాలు రాలేదు. కాస్ట్యూమ్ డిజైనర్గా, హెయిర్ స్టైలిస్ట్గా కొన్ని సినిమాలు చేస్తూ బిజీగా ఉంది sree rapaka. ఆమె పాత ఇంటర్వ్యూ ఇప్పుడు వైరల్ కావడంతో మరోసారి వార్తల్లో నిలిచింది.